ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అధినేత రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం తప్పకుండా ఉంటుంది అని చెప్పిన మాటలు నేడు నిజమవుతున్నాయి. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షునిగా కరుడుగట్టిన కాంగ్రెస్ వాది బీసీ బిడ్డ సంజీవ్ ముదిరాజ్కు ఈరోజు ఇవ్వడం పట్ల మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు, బీసీలు ముఖ్యంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మన ముందు మహబూబ్ నగర్ డిసిసి అధ్యక్షులు సంజీవ్ ముదిరాజ్ మన ముందున్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం.
ఈరోజు దాదాపు సుదీర్ఘ కాలం పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ప్రతి గ్రామ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకుని ఈరోజు పార్టీ కోసం నిరంతరం కృషి చేశారు. ఈరోజు మీకు డిసిసి అధ్యక్షునిగా ఈ పదవి రావడం పట్ల మీరు ఏ విధంగా?
మొట్టమొదటిగా ఏఐసి నాయక ఏఐసిసి నాయకత్వం ఏదైతే ఉందో మల్లికార్జున్ ఖర్గే గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా ఏఐసిసి జ జనరల్ సెక్రటరీస్ అయిన మీ మీనాక్షి నటరాజన్ మేడం గారికి, సచిన్ సావంత్ గారికి, మా ఏఐసిసి జనరల్ సెక్రటరీ అయిన కేసీ వేణుగోపాల్ గారికి, మా మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఏఐసిసి సెక్రటరీస్ అయిన వంశీచంద్ గారికి, సంపత్ గారికి, అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యేలే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మన డిసిసి ప్రెసిడెంట్ మధుసూదన్ రెడ్డి గారికి, అనిరుద్ రెడ్డి గారికి, మా ఒబేదుల్లా కొత్వాలన్న గారికి, మా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులకు, నా ఎంబడి ఉండి కదం కదం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయే కార్యకర్తలకు అందరికీ కూడా మొట్టమొదటిగా వాళ్ళందరికీ, అదేవిధంగా ఈనాడు ఈ ఇదైతే డిసిసి ప్రెసిడెంట్ ఇవ్వడంలో మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పాత్ర ఏదైతే ఉందో వారు కానివ్వండి, మహేష్ అన్న మహేష్ కుమార్ గౌడ్ కానివ్వండి, అదేవిధంగా మా జి మా జిల్లా మంత్రులు కృష్ణారావు సార్ కానివ్వండి, అదేవిధంగా శ్రీహరి గారు కానివ్వండి, అందరికీ కూడా మొట్టమొదటిగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాస్తవంగా ఇది ఒక బాధ్యత, గొప్ప పదవిగా ఇది ఒక ఇది చాలా పెద్ద బాధ్యత. నేను ముఖ్యంగా ఏదైతే ఉందో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువతను, మహిళలను, అన్ని వర్గాలను వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ఇలా ముందుకు తీసుకుపోవడానికి నేను కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి ముందుండి పోరాటం చేస్తా. ఒక వారధిగా ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వం మధ్యలో, తర్వాత పార్టీ మధ్యలో ఒక వారధిగా ఉండి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవడానికి పూర్తి ప్రయత్నం చేసి, ఎందుకంటే నాకు చాలా అన్న మొత్తం ముప్పై ఏళ్ళ నుంచి నేను చూస్తున్న కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ చాలామంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా ఒక భరోసా ఇప్పించి కాంగ్రెస్ పార్టీలో ఉంటే తప్పకుండా ఏనాడైనా తప్పకుండా ఒకనాడు గుర్తింపు వస్తుందని చెప్పి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవడానికి, వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా నేను పనిచేస్తానని చెప్పాను.
ప్రస్తుతం ఇప్పుడు మీకు డిసిసి అధ్యక్ష పదవి రావడం పట్ల కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఉన్న సముచిత స్థానం ఏ విధంగా ఉండబోతుంది? మీరు బీసీలకు ఎటువంటి మీరు మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ముఖ్యంగా మనమందరం కూడా గమనించినాం, మనం రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్ర నిర్వహించినరో నిర్వహించిన సందర్భంలో వారంతా కూడా తెలంగాణ ప్రాంతంలో సుదీర్ఘ పర్యటన చేసినప్పుడు వారు ఒకటే గమనించిండ్రు, మేము తెలంగాణ ఇచ్చి పదేళ్ళు అయింది, పదేళ్ళు అయినా కూడా మేమేదైతే ఏదైతే ఆశించినామో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ఆశించినామో అది జరగలేదు. వీళ్ళకి ఇంకా ఏం చేయాలి, తెలంగాణ ఒకటే కాదు వీళ్ళకి రాజ్యాధికారం ఇవ్వాలని ఒక ఆలోచనతోటి వారు ఒక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పి ఒక నినాదం మొత్తం దేశవ్యాప్తంగా జిస్కి జిత్తి ఆబాది ఉస్కి ఉత్తి ఇస్సేదారి అనే నినాదంతోటి మొత్తం భారతదేశంలో, అంటే తెలంగాణను ఒక రోల్ మోడల్ చేసుకుని మొత్తం భారతదేశంలో కూడా ఈ నినాదం ఉండాలని చెప్పి రాహుల్ గాంధీ గారు వారి ఆలోచన, ఆ ఆలోచనను మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దాన్ని అమలుపరచడం, అదేవిధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అసెంబ్లీలో పాస్ చేయడం, అన్ని పార్టీలు అలా మద్దతు ఇచ్చినాయి. ఇచ్చిన తర్వాత ఇలా పార్లమెంట్లో పార్లమెంట్ వాళ్ళు మాకు మద్దతు ఇచ్చి వాళ్ళు ఈ బిల్లును పాస్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వాళ్ళు కూడా బీసీ ఉద్యమాన్ని తప్పకుండా ముందుకు తీసుకుపోతారని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా వాళ్ళు కూడా బీసీలకు న్యాయం చేస్తారని చెప్పి, ఎందుకంటే ఇవాళ ఏదైతే అరవై శాతం బీసీలు ఉన్నారో మొత్తం భారతదేశంలో అందరు కూడా ఎవరైనా కూడా ఇవాళ ఓటు కావాలి, ఓట్ బ్యాంక్ గా బీసీలు ఉన్నారు కాబట్టి తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తేనే ఇక్కడ తెలంగాణలో బీసీకి న్యాయం జరుగుతుందని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఎంతో శ్రమపడి మన డెడికేటెడ్ కమిషన్ నేపించి ఎందుకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఒక సైంటిఫిక్ గా ఎంపెరికల్ డాటా ఇచ్చి అలా ప్రజెంట్ చేయడం జరిగింది. ఆర్డినెన్స్ కూడా తీసుకురా తీసుకురావాలని ప్రయత్నం చేసింది, కానీ కొన్ని కారణాల వల్ల ఆ ఆర్డినెన్స్ నిలవలేకపోయింది. తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ముందుంటది. తప్పకుండా బీసీలకు కానీ అన్ని వర్గాల ప్రజలకు కాంగ్రెస్ పార్టీలో అన్ని ప్రజల వర్గాల ప్రజలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటాం.
మరి రెండు మూడు రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికలకు సంబంధించి బీసీలకు సీట్లు కేటాయింపు, బీసీ యువత ఎన్నికలలో పోటీ చేసే ఉద్దేశంతో ఉన్న వారికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఇవాళ ముఖ్యంగా యువతను ముందుకు తీసుకురావాలనే ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ చాలా చాలా నిర్ణయంతో ఉంది, ఒక నిర్ణయంతో దృఢ సంకల్పంతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలయ్యే వరకు, చట్టబద్ధంగా రిజర్వేషన్ అమలయ్యే వరకు కూడా తప్పకుండా చేస్తాం. అంతలోపట కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేమంతా కూడా పార్టీ వైజ్గా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తప్పకుండా ఇస్తాం. యువకు యువతకు పెద్దపీటేస్తాం తప్పకుండా. యువతను ఇవాళ రాజ మన దేశ భవిష్యత్తు ముందుకు జరగాలంటే యువత రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మహిళలకు కూడా పెద్దపీట వేసి అలా యువతకు కానీ మహిళలకు కానీ వాళ్ళందరికీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే తప్పకుండా సర్పంచ్ ఎలక్షన్లో మా పార్టీ తరఫుకెళ్ళి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. అంతలోపల మేము పోరాటం కూడా ఆపం. ఈ బిల్ని ఎట్లయినా పాస్ చేయించే వరకు కూడా మేము తప్పకుండా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేసుకుంటాం.
రాహుల్ గాంధీ సామాజిక కోణంలో ఏదైతే బీసీలను, ఎస్సీ ఎస్టీ వర్గాలను సముచిత స్థానం ఇస్తారనడంలో సందేహం లేదని, ఈ నేపథ్యంలో బీసీలు రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లడానికి తమ వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్రా న్యూస్ ఛానల్ నుండి మహబూబ్ నగర్.